దేవునికి స్తోత్రములు, దేవాదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయనకు వందనములు. ఈ సమయంలో ఆది కాండము 1వ అధ్యాయము 1వ వచనంలో చూసుకున్నట్లయితే, ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. చూడండి ప్రియ సోదరి సోదరుడా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, మనము నిజంగా శూన్యములో నుంచి, ఏమీ లేని దాంట్లో నుంచి దేవుడు ఈ భూమిని ఆకాశం సృజించాడు. నిజంగా ఆయనకి ఏదైనా సరే సాధ్యము, ఆయనకి అసాధ్యమేదంటే ఏది లేదు. శూన్యములో నుంచి నిరాకారముగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ ఖాళీలో నుంచి దేవుడు భూమిని ఆకాశం సృజించాను. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 11వ అధ్యాయము 3వ వచనంలో చూసుకున్నట్లయితే, ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి. చూడండి, ఈ ప్రపంచములన్నీ కూడా దేవుని యొక్క వాక్యం వలన, దేవుని యొక్క మాట వలన. అందుకే కదా యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో చూసుకున్నట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. చూడండి, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు. ఆయన ఎంత విలువైనటువంటి మాటలండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉన్నాడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు. ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు లేకుండా ఏది కూడా కలగలేదు. అంటే శూన్యములో నుంచి ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి, ఆయన వాక్కు వలన. అందుని బట్టి అంట దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియో, ఏదో పదార్థము తీసుకుని దేవుడు తయారు చేయలేదు. మనం చూస్తున్నటువంటివి మనం ఏదైనా తయారు చేయాలంటే ఒక ముడి పదార్థం తీసుకుని తయారు చేస్తాం. కానీ దేవుడు తయారు చేయటం కాదు, సృష్టించాడు దేవుడు. సృష్టి వేరు, తయారు చేయటం వేరు. మన ఈ లోకంలో ఏ వ్యక్తి అయినా సరే, ఎవరైనా సరే ఏదైనా తయారు చేయాలంటే ఒక పదార్థం కావాలి. కానీ దేవుడు ఏమీ లేని దాంట్లోంచి సృష్టించాడు ఆయన. అది ఆయనకి మాత్రమే సాధ్యము. కనుక మనమంతా విశ్వాసము చేత మనము గ్రహించుకోవాలి. అందుకే యెషయా గ్రంథము 45 అధ్యాయం 18 వచనంలో చూసుకున్నట్లయితే, ఆకాశములకు సృష్టికర్త యొక్క యెహోవాయే దేవుడు. ఈ భూమిని ఆకాశమును సృష్టించినటువంటి దేవుడే యెహోవా. ఆయనే గొప్పవాడు. ఆయన భూమిని కలుగు చేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచాడు. ఆయన ఈ భూమిని సృష్టించి ఆకాశం చేసి నిరాకారంగా ఉంచలేదైనా.
నివాస స్థలములుగా దాన్ని సృష్టించాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు అండి. మన కొరకు, మన జీవితాల కొరకు ఆయన ఒక ప్రణాళిక ఉంచి ఉన్నాడు కనుక, ఆయన మనల్ని ప్రేమించి ఉన్నాడు కనుక చూడండి, నిరాకారంగా ఉంచలేదు, దాన్ని నివాస స్థలముగా దాన్ని సృష్టించాడు. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలోనే 1వ అధ్యాయం 10వ వచనం చూస్తే, ప్రభువా ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. ఇవన్నీ కూడా ఆయన చేతి పనులే, ఆయన వాక్కు ద్వారా జరిగినటువంటివే. అదే మాటలు చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథం 102:25 వచనంలో కనబడుతుంది ఇదే వాక్యం, ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులు. ఆయన వేసినటువంటి పనులే ప్రియ సోదరి సోదరుడా. ఆయన మాట సెలవిచ్చాడంతే, వాటి నివాస స్థలంగా చేశాడు. అంటే శూన్యములో నుంచి, ఏమీ లేనటువంటి దాంట్లోంచి దేవుడు తయారు చేశాడండి. అందుకే ప్రకటన గ్రంథం 4:11 చూస్తే, ప్రభువా మా దేవా నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను. అందుకే నీకు సమస్తము మహిమ ఘనత వాటన్నిటికీ నీవే అర్హుడు. ఎందుకంటే ఆయన శూన్యములో నుంచి ఆయన సమస్తమును సృష్టించాడు ఆయన. మరి అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఆయన యందు మనం ఎంత నమ్మిక ఉంచాలి, ఆయన మీద మనం ఆధారపడాలి. అందుకే యెషయా గ్రంథం 42:5 చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆకాశములు సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీద ఉన్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు. చూడండి, ఆకాశంలో పరిచాడైనా, వాటిని సృజించాడైనా, మనందరము కూడా ఇదిగో ప్రాణము కలిగి దానిలో జీవించటానికి ఆయన సమస్తమును సమకూర్చాడు. అంటే దేవునికి అసాధ్యమైనటువంటి ఏది లేదు. దేవుడు ఒక్కడే. ఇవేవో సకలాలు పగిలిపోతే, గ్రహాలు పగిలిపోతే ఏర్పడినటువంటివి కాదు, కానీ దేవుడు శూన్యములో నుండి సమస్తమును సృష్టించాడు. కనుక దేవుని యొక్క సృష్టి ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా దేవుని యొక్క సృష్టి ఎంత ఆశ్చర్యం కలిగిస్తుందో. ఒకసారి మనం సృష్టిని చూస్తే గనక ఆ పక్షులు, చెట్లు, ప్రతి ఒక్క జీవి ప్రాణులు చూస్తే మనకు ఎంతో ఆశ్చర్యం కలిగిస్తాయి దేవుని యొక్క ఆలోచన ఏ విధంగా ఉన్నాయో. కనుక ప్రియ సోదరి సోదరుడా, దేవుని యందు మనం నమ్మిక ఉంచి ప్రపంచములు దేవుని వాక్యం వల్ల నిర్మాణమై ఉన్న కనుక, ఆయన చేతిలో సమస్తం ఉన్నది కనుక మనం ఆయనకు లోబడి జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఆది యందు నీవు భూమి ఆకాశము సృజించినటువంటి దేవానికి వందనాలు ప్రభువా. ఇదిగో దేవా, నీవు లేకుండా ఏది కూడా కలగలేదు ప్రభువా. ఇదిగో దేవా, నువ్వు నీ ద్వారా సమస్తమును నీ వాక్యము ద్వారా ప్రపంచంలో నిర్మించబడి సెలవిస్తున్నావు దేవా. అవును దేవా, నీ వాక్కు ద్వారా దేవా నీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, మేము ఏదైనా తయారు చేయాలంటే ఒక పదార్థం కావాలయ్యా, కానీ నువ్వేమీ లేకుండా నువ్వు సృష్టించావు దేవా. సృష్టికర్త నీకు వందనములు చెల్లించుకున్నాం దేవా. అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనల వారికి శాంతిని, సమాధానం మీరు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.